చింతకాయ పచ్చడి పెడుతున్నా. చింతకాయ పచ్చడికి అయితే పచ్చి చింతకాయలు అయితే ఇలా కడగాలి. ఎందుకంటే మీద అంత డస్ట్ లాంటిది ఉంటుంది కదా చెట్టు మీద కాయ తెంపుకొచ్చినప్పుడు, అదంతా పోవడానికి కడిగి మళ్ళీ మనం ఎండలో కొంచెం సేపు ఒక గంట సేపు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత చెక్కు తీసుకోవాలి. ఇప్పుడైతే మనం కడిగి ఎండలో పెడతాను. ఇక ఇట్లా రాకితే ఇట్లా తెల్లగా అవుతాయి అన్నట్టు. వీటిని ఇప్పుడు మనం ఒక క్లాత్ వేసి ఇట్లా పెట్టుకొని మనం ఎండలో ఒక గంట సేపు ఎండ, గంట కూడా కాదు, పదనంతా ఆరిపోయిన తర్వాత తీసేసుకోవాలి. పదన మొత్తం ఆరనివ్వాలి, పదన లేకుండా ఎండాలి పచ్చడికి. ఇలా అయితే ఆరబెట్టాలి. చింతకాయలు కడిగి ఎండబెట్టాను కదా, ఆరిన తర్వాత ఇలా సగం చెక్కు తీసుకొని సగం చెక్కు తీసుకోకుండా ఇప్పుడైతే మనం దంచుకుందాం. ఇది రోట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ మనమైతే కచ్చపెచ్చగా దంచుకొని డబ్బాలకు ఎత్తుకోవాలి. ఇట్లా ఈ సగం చెక్కు ఎందుకు తీయలేదంటే కొంచెం చెక్కు ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. మరీ అని చెక్కు ఉంటే బాగుంటుందని అంత చెక్కు తోటి కూడా ఉంచుకోవద్దు. సగం అంత తీస్తే సగం తీయకుండా ఇట్లా దంచాలన్నట్టు. ఇవైతే కిలోన్నర కాయలు కూడా ఇలాగే దంచుకోవాలి. మొత్తం దంచుకొని డబ్బాలకు ఎత్తుకోవాలి. చింతకాయ పచ్చళ్ళకైతే ఇక పండు మిరపకాయలు ఇట్లా ఈ రకంగా ఉండాలి. మరి పండ్లు ఉండద్దు, మరి కక్షల్లాగా ఉండద్దు. ఇట్లా ఈ రకంగా గట్టిగా ఉండాలి ఇట్లా. ఇవైతే కడగకుండానే మన పాదన క్లాత్ వేసి తుడుచుకొని ఇట్లా తుడుచుకుంటా ఇట్లా తొడిమలు తీయాలి. 2 కిలోలు ఇవి. చింతకాయ పచ్చళ్ళకైతే పండు మిరపకాయలు ఇలా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత రుబ్బు రోలుతో రుబ్బుకోవాలి. ఇలా అయితే దంచాలి. కచ్చపెచ్చ దంచినాక ఇట్లా నూరాలి మెత్తగా దంగేలాగా. ఇలా మెత్తగా నూరుకోవాలి రుబ్బు రోలుతో. అది గట్ల దంగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న చింతకాయ కూడా వేసి కలిపి ఇట్లా మనం ఊరేసిన చింతకాయ గింజలన్నీ తీసి ఇది పండు మిరపకాయ దంగిన తర్వాత ఇప్పుడు చింతకాయ కూడా వేసి ఇట్లా అంతా కలిపి నూరుకోవాలి. గింజ తీసేటప్పుడే మనం నారలు గింజలు ఏం లేకుండా నారలు ఏం లేకుండా అన్నీ శుభ్రం చేసుకోవాలి ఇట్లా.
అంతా కలిపేసుకోవాలి. కిలో కిలో మనం పండు మిరపకాయలు వేసి ఇలా అయితే రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకునే దాంట్లోనే మనం ఎల్లిపాయలు కూడా వేయాలి.
కిలో పావు కిలో పోసుకోవాలి.
కిలోకు పావు కిలో ఉప్పు, చింతకాయ పండు మిరపకాయలు కాబట్టి కిలోకు పావు కిలో ఉప్పు కొలత లెక్క. ఈ ఎల్లిపాయలు కూడా
సగం అవన్నీ కొన్ని ఉంచు ఈ మిరపకాయలు.
ఇట్లా ఎల్లిపాయలు కూడా వేసి దంచుకోవాలి.
వేయకు. సారే అది ఏమైతే
ఇవన్నీ మెదిగేలాగా అంతా కలిపేసి చింతకాయ, పండు మిరపకాయ, ఎల్లిపాయలు అన్నీ మెదిగేలాగా మనం ఇట్లా రుబ్బుకోవాలి. అయ్యో మనం ఇట్లా
ఆగు.
కింద పడకుండా మంచిగా మొత్తం చింతపండు కారం కలిసేలాగా ఇట్లా మనం రుబ్బుకోవాలి.
చేస్తాను. ఆగు.
ఇక ఇట్లా చింతకాయ, ఎల్లిపాయలు, పండు మిరపకాయలు కలిపి అయితే ఇవి ఇట్లా ఎల్లిపాయలు కనబడ్డాయి ఏం కాదు. ఇవి ఊరిన తర్వాత మళ్ళీ మనం ఎప్పుడైతే కావాలని పోసి పెట్టుకుందాం అనుకున్నప్పుడు ఇంకా కొంచెం మెత్తగా కలిపి మిక్సీ పట్టి పోసు చేసుకోవాలి. ఇప్పుడైతే ఇట్లనే ఎత్తుకోవాలి, డబ్బాలో ఊరేసుకోవాలి. ఇప్పుడు ఇంతే చింతకాయ ప్రాసెస్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఇట్లా మొత్తం మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. ఎల్లిపాయలు, పండు మిరపకాయలు, మన ఊరబెట్టిన చింతకాయ అన్నీ కలిపేసి ఇలా రుబ్బిన తర్వాత ఇలాంటి బాక్స్లో ఎత్తుకోవాలి.
అది కూడా పట్టుకున్నా.
ఇంకా వంచు, ఇంకా వంచు అటు. డబ్బా మాకన్నా చక్కగా పట్టు.
ఇట్లా పెట్టి దీంట్లో పదన తాకకుండా పెట్టుకోవాలి. ఇది మన ఇష్టం. చింతపండు చింతకాయ పచ్చడి పోసి పెట్టుకోకుండా కూడా ఇలాగ తినచ్చు, లేదంటే ఇష్టం ఉంటే పోసి అయినా వేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటేనైతే బాగుంటుంది. ఇట్లా వేడి వేడి అన్నంలో మనం పోసు చేసుకోకుండా కూడా ఇట్లా
ఎప్పటికి ఉంటుంది కలిగింది
టేస్ట్ బాగుంటుంది. కొత్త చింతకాయ పచ్చడి కదా, దీంట్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకొని తింటే బాగుంటుంది.
పలుగు పోతలేదు ఇక.
అన్నీ తెలిసి మనకు అన్నీ కలిసి అయినాయా లేదా అంటే ఇలా మనం ఒక ముద్ద వేసుకొని తిని చూసి ఫస్ట్ బాగున్నాయా, అన్నీ కలిసినాయా, బాగుందంట. చింతకాయ పచ్చడి అంటే సంవత్సరం పాటు ఉంటుంది. ఇలా అయితే పెట్టుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే. ఓకేనా మరి, బాయ్.